పర్యటన ఘనంగా స్వాగతం పలికిన రాజగోపాలపురం గ్రామస్తులు అడుగడుగున హారతులతో స్వాగతం పలికిన మహిళలు రాజగోపాలపురం గ్రామంలో దుర్గాదేవి ఆలయంలో పూజలు చేసిన మంత్రి పాయికరావుపేట మండలం రాజగోపాలపురం నుండి కందిపూడి నాబార్ట్ అరవై లక్షల నిధులతో రోడ్డు శంకుస్థాపన చేసిన హోం మంత్రి పాయిక్రావుపేట పెంటకోట కోటి రూపాయల డాబర్ట్ నిధులతో రోడ్డు శంకుస్థాపన చేసిన మంత్రి జాతీయ రహదారి పదహారుడు డి గంటపల్లి వయ ఒంటిమెట్ట ఎనభై ఐదు లక్షల రూపాయల నాబార్డ్ నిధులతో రోడ్డుకు హోంమంత్రి శంకుస్థాపన ఇటీవలే వెంకటనగరం గ్రామానికి చెందిన గరికిన హేమన్ రాజు రైలు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి మృతి చెందిన హేమన్ రాజు కుటుంబ సభ్యులను పరామర్శించిన హోంమంత్రి అనిత హేమన్ రాజు మృతి చెందడం బాధాకరం హేమన్ రాజు తల్లిదండ్రులకు ధైర్యం చెప్పిన మంత్రి హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్

ప్లాట్ఫామ్స్టో మనం గుర్తించూట ముప్పై ఒకటి గుర్తించారండి ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై రెండు కుటుంబ పరిస్థితులు బట్టి బాబు నాన్న ఒక్కడిన చదివించి నందు కాంట్రాక్ట్ బేసిఫ్లో చేస్తా బాగా చదువుతారా మేము స్టూడెంట్ అండి అది ఆ స్టూడెంట్ పెట్టే లీడర్‌షిప్ ఇచ్చారుమంది అంతమంది ఉన్నా ఏరియాల అంతమంది ఉన్నా రోబోటిక్ కది కొద్దిమందిగా ఉన్నాడే లీడర్‌షిప్ ఇచ్చి లీడర్‌షిప్ ఆ రోజు లీడర్‌షిప్ లాభం తెల్డమ లీడర్‌షిప్ పొందుపరితి అందన్న గడచడం జెల్లది సో మనకు నంబర్షిప్ లేదు అందరికి అందరికి మన రోడ్ శాంక్షన్ ആയിంది దానికి రోజు సంస్ถาపన చేయడం జరిగింది అదే విధంగా పైకరోపేట మండలంలోనే ఆ కోటలకి సంబంధించి అప్పటి నుంచి ఈ రోజు గుంటపల్లి వయ ఒంటిమెట్టు వరకు కూడా ఎనభై ఐదు లక్షల రూపాయలతో అదొక రోడ్డు శాంక్షన్ అయింది మీకు తెలుసు మొన్న కోట మిగతా మిగతా గ్రామాల దగ్గర నుంచి కూడా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అదేవిధంగా కోటరెట్ల మండలంలోని లింగాపురం అదేవిధంగా ఎండపల్లి ఆ రోడ్లు కూడా ఈ రోజు శంకుస్థాపన చేయబోతున్నాం వీటన్నిటితో పాటు ఈ రోజు పైక్రాపేట నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చూడడానికి రెడీ అవుతున్నాం ఈ రోజు మీ అందరికీ తెలుసు పైకులపేట నియోజకవర్గంలోని అన్నా క్యాంటీన్ కూడా అతి త్వరలోనే పైక్రాపేట బస్ కాంప్లెక్స్ దగ్గర అతి త్వరలో ఓపెన్ చేయడానికి కూడా ఈ రోజు అన్ని కూడా సిద్ధపరుస్తున్నాం ఈ రోజు అంటే ఓవరాల్ గా ఒక పక్క నుంచి సంక్షేమం ఒక పక్క నుంచి అభివృద్ధి రెండు కూడా ఒకే తాటి మీద నడిపించడం అన్నది గౌరవ ముఖ్యమంత్రి తాలూకా ధ్యేయం అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి తాలూకా స్టైల్ కూడా అది అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో అదే విధంగా ఉపాధి అవకాశాలు అదే విధంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందడం అనేది కూడా ప్రధానమైన ధ్యేయంగా పెట్టుకున్నాం కాబట్టి ఈ రోజు సూపర్ సిక్స్ విధానాన్ని కూడా సూపర్ హిట్ అయ్యేటట్టుగా ఈ రోజు అన్ని కార్యక్రమాలు చేపట్టుకోవడం జరిగింది ఒక తల్లికి వందనం కానివ్వండి ఒక ఫ్రీ బస్ కానివ్వండి ఈ రోజు మనకి అన్నా క్యాంటీన్ మనం తీసుకోవడం కానివ్వండి ఇవన్నీ కూడా చూసుకు చూస్తా ఉంటే ఒక పక్కన సంక్షేమం ఎంత ప్రయారిటీ ఇస్తున్నాము అభివృద్ధికి కూడా అంతే ప్రయారిటీ ఇచ్చేదానికి ఈ రోజు మనందరం కూడా ముందుకెళ్తున్నాము గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే కనీసం ఒక రోడ్డు కాదు కదా ఒక చిన్న డ్రైన్ కూడా పడే పరిస్థితి కనిపించలేదు ఈ రోజు కందిపూడి అదే అదేవిధంగా కొంతమంది గ్రామస్తులు ఇక్కడికి వచ్చి మహిళలు కూడా కొన్ని సమస్యలు కూడా చెప్పున్నారు ఆ సమస్యలకి ఇమీడియట్ గా మేము ఆ రోజు ఈ రోజు దానికి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఆదేశించడం అయింది ఎక్కడైతే డ్రైన్స్ ప్రాబ్లం ఉందో ఆ డ్రైన్స్ ప్రాబ్లమ్ ను అతి త్వరగా క్లియర్ చేయడానికి వాటికి కూడా నిధులు మంజూరు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు తాలూకా సహాయ సహకారాలతో అతి తొందరగా అవి కూడా పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం